అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
ఇప్పుడు రెండు, ఒకటి ఫస్ట్ మొదటి ప్రశ్న ఏంటంటే 5 సంవత్సరాల్లో 15 బిలియన్ డిప్లాయ్ అయిపోతుంది. 5 ఇయర్స్లో మొత్తం ప్రాజెక్ట్ ఈ ఫేజ్ పూర్తవుతుంది, నెంబర్ 1. నెంబర్ 2, ప్రధానంగా మనం ఇచ్చేది ఏంటంటే క్యాపిటల్ సబ్సిడీ. క్యాపిటల్ సబ్సిడీ అనేది ఇతర రాష్ట్రాలతో కూడా మనం పోటీపడి క్యాపిటల్ సబ్సిడీ ఇస్తాం. మూడోది డేటా సెంటర్ కావాల్సింది ఏంటంటే మొత్తం పవర్ లైన్స్, ఆ ఎకో సిస్టమ్ మొత్తం బిల్డప్ చేయాలి. దానికి ఈ ఇన్వెస్ట్మెంట్లో వాళ్ళు పెట్టుబడులు పెడుతున్నారు. దాంట్లో సుమారుగా ఒక 7 or 10% subsidy మనం ఇస్తున్నాం. ఎందుకంటే ఒక లైన్ వచ్చిందంటే అది కేవలం గూగుల్ కాదు, మొత్తం ఎకో సిస్టమ్కి వస్తుంది. సో అట్లా పెట్టుబడి పెడుతున్నాం. పవర్లో ఏపీఈఆర్సీ రెగ్యులేటరీ కమిషన్ ఏదైతే రేట్ ఫిక్స్ చేస్తుందో దానిపైన ఒక సబ్సిడీ ఇస్తున్నాం. That's it.
కేంద్ర సహకారం ఎలా ఉంది సార్? ఇంత పెద్ద ప్రాజెక్టు సహకారం నేపథ్యంలో కేంద్రం ఏ విధంగా సహకరించింది ఆంధ్రప్రదేశ్?
చెప్పే కదా, డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్. నిన్న మీరు నిన్న అనౌన్స్మెంట్ కూడా చూస్తే మీకు అర్థమై ఉంటుంది. అశ్విని వైష్ణవ్ గారు వచ్చారు, నిర్మలా సీతారామన్ మేడం గారు వచ్చారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అంటే ఈ ప్రాజెక్ట్ కేవలం ఆంధ్ర రాష్ట్రానికి కాదు, దేశానికి ఎంత ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అనేది మీకు ఒక్క ఫోటోతో అర్థమై ఉంటుంది. సో ఇది చాలా సీరియస్గా తీసుకున్నారు. They were all very happy. అంటే మేము ఎంత సీరియస్ తీసుకుంటామంటే ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తే కేంద్ర మంత్రులు కూడా సెండ్ ఆఫ్ ఏ మంత్రి ఇవ్వాలనేది మేము ముందలే ప్లాన్ చేసుకుంటాం. ఎందుకంటే వాళ్ళు కూడా సహకరించారు. ఇప్పుడు నిజంగా చెప్తున్నా, ఫైనాన్స్ మంత్రి గారు, కేంద్రంలో ఫైనాన్స్ మంత్రి గారు ఈ ప్రాజెక్ట్ కోసం she went, madam గారు ఫుల్లీ సపోర్టెడ్. He said, బాబు గారు, this is the best thing, data centers అనేది we have to take a position. And మీరు చూస్తే కేవలం ఆంధ్ర రాష్ట్రం కోసం తీసుకొచ్చిన పాలసీ కాదు, దేశాని కోసం తీసుకొచ్చిన పాలసీ, దేశం కోసం తీసుకొచ్చిన పాలసీ అది. సో గతంలో ప్రైవేటైజేషన్ ఆఫ్ ఎయిర్పోర్ట్స్ కూడా చేసినప్పుడు చాలామంది విమర్శించారు. చూడండి ఇప్పుడు ఎయిర్పోర్ట్లు ఎంత అద్భుతంగా ఉన్నాయో. టెలికాం డీరెగ్యులేషన్ చేసినప్పుడు కూడా చాలామంది విమర్శించారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు వాజ్పేయి గారితో చర్చించి చేశారు టెలికాం డీరెగ్యులేషన్. గౌరవ ముఖ్యమంత్రి గారు was the chairman of the committee, he submitted the report. ఈరోజు చూడండి ధరలు ఎంత పడిపోయిందో. లేదంటే ఇంకా లైట్నింగ్ కాల్స్ చేసుకుంటూనే ఉండేవాళ్ళమేమో అది అవుకుని ఉంటే. అంటే అంత ప్రోయాక్టివ్గా in interest of the nation మనం పాలసీస్ చేసాం. సో అంత సీరియస్గా తీసుకున్నాం. అందుకే నేను మీరు చూస్తే మంత్రులందరూ కూడా వచ్చారు, వాళ్ళ ఎండార్స్మెంట్ కూడా ఉంది. ముందు ముందు ఇంకా ఈ డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైనింగ్ ఎంత స్పీడ్గా వెళ్తుందో మీరు చూస్తారు కదా. Boss, Arcelor Mittal we got it done. Visakha ఉక్కుని ప్రైవేటీకరణ జరగకుండా మేము ఆపాం. రైల్వే జోన్ పూర్తి చేసాం. బల్క్ డ్రగ్ పార్క్ నోడ్కి శంకుస్థాపన చేసాం. ఎన్టీపీసీ గ్రీన్ ప్రాజెక్ట్ చేసాం. బీపీసీఎల్ రిఫైనరీకి ఇప్పుడు మనం శంకుస్థాపన అయిపోతున్నాం. అంటే డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ ఏ స్పీడ్లో పరిగెడుతుందో ఇది ఉదాహరణ. అండ్ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చి కేవలం 17 నెలలు అయింది, 16-17 నెలలు అయింది. అట్లా పనిచేస్తున్నాం. One second, one second. Absolute.
Absolutely. No, we do capital subsidy. We have done like how we do for any project, like how we have extended certain amount of subsidy for Kia in the past, for various other players, we have extended similar subsidies to them. Government of Andhra Pradesh. There's a lot of discussion on whether we should give tax breaks for data center developers in India, and there's a very large discussion happening at the federal level. They are also very serious about this, but not for this specific project yet. Whenever a policy comes, it will apply for every project. It's not just for Andhra, no, it's for India. Yes, discussions are still going on.
Sir,
No, I'm sorry, I should let other people speak.
Trump తీసుకున్న పాలసీని వ్యతిరేకించిన చాలా మంది ఉద్యోగులు ఇండియాకి వచ్చేస్తున్నారు సార్. ఇప్పుడు వాళ్ళకి మన రాష్ట్రంలో భూములు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకేమైనా ప్రాధాన్యత ఉందా? అలాగే అమెరికాలో ఉన్న కంపెనీలు ఏమైనా ఇతర దేశాల్లోకి వెళ్తే వాళ్ళ మీద కూడా ట్యాక్స్ వేస్తానని ట్రంప్ ప్రకటించాడు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? దీన్ని ఏ
No, ప్రకటనలు ఉంటాయి, కొన్ని ఇంప్లిమెంట్ అవుతాయి, కొన్ని ఇంప్లిమెంట్ కావు. సో గతంలో అదంతా చూసాం. సో దానికన్నా ఏంటంటే మనం ఇక్కడ జీసీసీస్ ఏర్పాటు చేయాలి, జీసీసీ ఎకో సిస్టమ్ చేయాలి. అందుకే జీసీసీ కోసం స్పెసిఫిక్గా పాలసీ తీసుకొచ్చా. రెండోది, జీసీసీస్ కూడా డైరెక్ట్గా వాళ్ళు ఇన్వెస్ట్ చేయరు, ఎందుకంటే లోకల్ టెరైన్ తెలియదు, హైరింగ్ తెలియదు, రెగ్యులేషన్ తెలియదు. కనుక వాళ్ళు జనరల్గా లోకల్ పార్ట్నర్తో వెళ్ళి ఆ పార్ట్నర్ దగ్గర నుంచి జీసీసీని కొనుగోలు చేస్తారు. There are companies who develop these GCCs in India, including companies like Wipro, ANSR, ఇట్లా మార్కీ నేమ్స్ ఉన్నాయి who develop GCCs in India. వాళ్ళతో ఆల్రెడీ నేను మాట్లాడుతున్నా. దాంట్లో కొంత కంపెనీకి ఆల్రెడీ, కంపెనీలకి మేము ఆల్రెడీ భూములు కూడా ఇచ్చాం విశాఖపట్నంలో, అది ఆల్రెడీ చేసాం మేము. సో ఇది యాక్సలరేట్ చేస్తున్నాం. సో పాలసీ ఉంది, కంపెనీస్ తీసుకొస్తున్నాం, గ్రేడ్ ఏ ఆఫీస్ స్పేస్ కూడా తయారు చేస్తున్నాం. సో ఆంధ్ర రాష్ట్ర యువకులకి కంపల్సరీ ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది.
సరే, గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో మధురవాడ IT పార్క్లో ఇంక్యుబేషన్ సెంటర్ స్టార్ట్ చేశారు. అక్కడ స్టార్టప్ కంపెనీలు కూడా ప్రమోషన్ చేశారు.
అవునండి,
తర్వాత వైసీపీ వచ్చిన తర్వాత వైజాగ్లోనే IT శాఖ మంత్రి ఉండి ఒక స్టార్టప్ కంపెనీ కూడా ప్రోత్సాహాలు కల్పించారు.
అవును,
మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం కూడా చాలా మంది టాలెంట్ ఉన్న యువత బయటకు వస్తుంది.
అవును.
వాళ్ళకి స్టార్టప్ కంపెనీల కోసం మీరు ఏమైనా ప్రత్యేకంగా ప్రోత్సాహాలు ఏమైనా ఇస్తున్నారా?
రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని మేము ప్రకటిస్తాం జరిగింది. చంద్ర గారు కూడా వచ్చారు. అది ఏం చేస్తామంటే ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి. దానికి కేవలం డబ్బులు ఇస్తే కాకుండా ఎకో సిస్టమ్ అనేది క్రియేట్, అంటే mentoring, monitoring, industry connects, pilot చేసిన దానికి ఒక ఎకో సిస్టమ్ అనేది క్రియేట్ చేయాలి. సో మెయిన్ హబ్ అమరావతిలో ఉంది, నోడ్స్ అన్ని మేజర్ సిటీస్లో పెట్టాం. సో మొత్తం 5 సెంటర్స్, ఇది ఎకో సిస్టమ్. దానికి ఒక యంగ్ ఐఏఎస్ ఆఫీసర్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సీఈఓగా నియమించారు, who came from IIT Kharagpur. వాళ్ళని కూడా మేము ఎవ్రీ వీక్ రివ్యూ చేసి మొత్తం ఎకో సిస్టమ్ ఎట్లా బిల్డప్ చేయాలి అనేది దానిపైన మేము వర్క్ చేస్తున్నాం. So centres of excellence, మెంటరింగ్, మానిటరింగ్ ఇదంతా ఎట్టు చేయాలని. మీరు అన్నట్టు మొన్న ఒక కంపెనీని కలిసారు, త్వరలో అది కూడా అనౌన్స్ చేస్తాం. They are into the defence sector. So వాళ్ళు వచ్చి ప్రజెంట్ చేస్తున్నారు. సో ఫస్ట్ స్లైడ్ XLR8 అని ఒకటి మనం స్టార్ట్ చేసాం తిరుపతిలో, గౌరవ ముఖ్యమంత్రి గారు థర్డ్ టర్మ్లో. Accelerator, they were accelerated in Tirupati and they are now ప్రపంచంలోనే టాప్ 3లో ఉన్నారు ఆ సెక్టర్లో. సో వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నారు. వాళ్ళతో మొన్న ఫస్ట్ రౌండ్ డిస్కషన్ అంటే ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి ఒక ఆలోచన పెడితే ఆ యాక్సలరేషన్ ఏ స్థాయికి వెళ్ళారంటే వాళ్ళు ఇప్పుడు almost 250 crore revenue company. So అలాంటి కంపెనీలు కూడా వస్తున్నాయి. సో we are all ఆ నర్చరింగ్ ఎకో సిస్టమ్ అనేది చాలా చాలా అవసరం. We are rebuilding all that వచ్చేస్తాం. Last
When can we expect first IT industry to begin operation?
November TCS, November TCS will start their first office and we lay foundation for their larger campus. In November, we are laying, I'm talking to Cognizant also, their CEO is coming. We're hoping to lay foundation for even Cogsy campus in November. And December, Cognizant is going to start their office. So we are closely following it up. Literally, I mean, I'm working on a very tight schedule. 90 days is the maximum I'm working. See, yesterday also, if you notice, our understanding with Google was in 12 months, we should make the announcement. We took 1 month more. And I apologized to Google. I said, boss, we took 13 months. This is not correct. Next time, whatever timelines we agreed upon, we have to do. But the amount of hard work that has gone in, it had follow-up visits. It required a certain amount of changes in regulation at the federal level, certain amount of things to be done at the state level. It required a lot of follow-up. So we did it very systematically over the last 12 months and got this project now landing into Visakhapatnam. ఒక నిమిషం, వేరే వాళ్ళు కూడా అవకాశం ఇవ్వా.